హాయ్ వీవర్స్, మనం ఈరోజు మరుగుమందు గురించి తెలుసుకుందాము. అంటే దీని మరో పేరు వచ్చేసి marlamandhu కూడా అంటారు. మరి మనకు దీంట్లో రెండు రకాలు ఉంటుందండి. ఒకటి వచ్చేసి పౌడర్ వస్తుంది, అదో గ్రీన్ కలర్ వచ్చేది పౌడర్ అండి. అది మనకు కడుపుకు పెట్టేది అనమాట. అది మనం తినే తాగే వస్తువులో దేంట్లోనైనా పెట్టవచ్చు. రెండోది వచ్చేసి ఇది చూడండి, ఇది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ వచ్చేసి తలకు కానీ బట్టలకు కానీ చెప్పులకు కానీ వంటికి ఎక్కడైనా రాయవచ్చు అండి. మరి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండదు. మరి దీనికి మీకు విరుగుడు కావాలనుకుంటే దీనికి మన కాడ విరుగుడు కూడా దొరుకుతుందన్నమాట. మరి ఇదే కాదండి, మనం ఇది రెండు మేము పెట్టలేము అన్న పక్షంలో మీరు ఫోటో వశీకరణం చేసుకోవచ్చు. అంటే ఫోటోల ద్వారాగా పేర్ల ద్వారాగా వశీకరణ పూజ చేసి దాన్ని కలపడం జరుగుతుంది. మరి ఇది మనము ఎందుకు వాడుకోవాల్సి వస్తుందంటే భార్యాభర్తలకు కానీ ప్రేమికులకు కానీ ఇంట్లో బాగా విపరీతంగా తాగొచ్చి గొడవ చేసినా కానీ, కొంతమందికి మధ్యన పిల్లలతో కూడా సమస్యలు వస్తుందండి. పిల్లలు మాట వినట్లే వాళ్ళకి కానీ, కొంతమందికి అత్తామామలతో సమస్యలు వస్తుంది. మనం ఎవరికైతే పెట్టాలనుకుంటామో వాళ్ళకి కనుక ఇది పెట్టినట్లయితే వాళ్ళు మన చెప్పు చేతుల్లో ఉండేసి మనం చెప్పినట్టు నడుచుకుంటారండి. సరే ఓకే అండి, మేము ఎక్కడో ఉన్నాము, మీరు ఎక్కడో ఉన్నారు, మరి మాకు ఇది రావడం ఎలా అంటే మనం ఇది కొరియర్ రూపంలో పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా సరే కొరియర్ రూపంలో జ పంపించడం జరుగుతుంది. మరి కొంతమందికి డౌట్ వస్తుంది, మేము అక్కడ తీసుకున్నాం ఇక్కడ తీసుకున్నాం ఏది పని కాలేదని గురువుగారు అంటున్నారు. కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీతో ఇస్తాము. కానీ మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.